కొత్త జిల్లాలో రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై కసరత్తు దాదాపుగా కొలిక్కి వచ్చిందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రెండు మూడు రోజుల్లో తుది నివేదిక సీసీఎల్ఏ వద్దకు వస్తుందన్న మంత్రి అనగాని తుది నివేదికపై మరోసారి చర్చించి సీఎం దృష్టికి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. జిల్లాల పునర్విభజన సమస్యల పరిష్కారంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో సమావేశమై సుదీర్ఘంగా చర్చించింది. సీఎం చేసిన సూచనలు, మార్గదర్శకాల మేరకు ఆయా అంశాలపై సమగ్రంగా చర్చించారు. మదనపల్లె, మార్కాపురం కేంద్రాలుగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనలపై ఇప్పటికే ఆమోదముద్ర వేయగా మరిన్ని కొత్త జిల్లాల ఏర్పాటు ప్రతిపాదనలపై లోతుగా చర్చించారు. కృష్ణా జిల్లాలోని నూజివీడు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలిపే ప్రతిపాదనలు, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపే ప్రతిపాదనలపైన చర్చించారు.
చాలా డీప్, ఎందుకంటే సంఘాలు ఎన్నో కూడా ప్రాంతాల వారీగా వచ్చి మాకు రిప్రజెంట్ ఇచ్చారు, శాసనసభ్యులు ఇచ్చారు, గ్రామ పెద్దలు, ఆ ప్రాంత పెద్దలు అందరూ కూడా ఇచ్చారు. చాలా డీప్గా డిస్కస్ చేశాం. వచ్చిన ప్రతి ఒక్క అంశం మీద కూడా ఏదో డిస్టెన్స్ వారీగా పరిపాలన సౌలభ్యం ఎలాగా ఉంటుందో అవన్నీ కూడా చేసుకుని ఒక వే ఫార్వర్డ్ రూట్ మ్యాప్ ఒక కొలికి వచ్చింది ఈరోజు. మరలా రెండు మూడు రోజుల్లో ఫైనల్ రిపోర్టు మా సీసీఎల్ఏగా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మేమందరం కూర్చుని ఫైనల్గా మేమందరం ఒక ఒక అగ్రిమెంట్ అంటే ఒక ఒక సమరైజ్ చేసుకుని దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మేము చర్చించి దీన్ని మేము రిలీజ్ చేయబోతా ఉన్నాం. చాలా బాగా, అంటే నేను చెప్పినట్టుగా పరిపాలన సౌబల్య సౌలభ్యం కోసం ఎంత మేము ఈ ప్రక్రియ చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఎవరి ఒత్తిడి లేవు, ఎవరి లేవు. ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా డెప్త్తో మేము డిస్కస్ చేయడం జరిగింది. రా అడగటానికి మాత్రం దాదాపుగా ఏడెనిమిది అడిగారు. బట్ మేము అన్ని కూడా అంటే నేను చెప్పాను అంత మనకి ఆఫీసర్ల స్ట్రెంత్ కానీ లేకపోతే మనం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మనకి ఇవి ఉండవు కాబట్టి మనకి మరి చిన్న చిన్న జిల్లాలు కూడా అవ్వకూడదు కాబట్టి అన్నీ కూడా మేము జియోగ్రఫికల్గా, టోపోగ్రఫీగా, అన్ని పాపులేషన్ అన్నీ కూడా మేము చాలా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమన్నా పెరిగితే కొన్ని ఒకటి రెండు పెరగచ్చు, దానికంటే ఎక్కువ ఏమి పెరిగే విషయం లేదు. కొన్ని మాకు డివిజన్స్లో కూడా కొన్ని రిక్వెస్ట్ చాలా వచ్చినాయి రెవెన్యూ డివిజన్స్ గురించి. ఎందుకంటే ఒక్క రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి నూట ఇరవై కిలోమీటర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి కాబట్టి దాంతోపాటు అన్ని నియోజకవర్గం మ్యాక్సిమంగా ఒకే డివిజన్లో ఉండే విధంగా కూడా మేము ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అది ఆచరణకు సాధ్యం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం. కాకపోతే మ్యాక్సిమం ఎన్ని చేయగలిగామో అని చేయగలుగుతా ఉన్నాం. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ గురించి కూడా మేము చాలా డీప్గా దాదాపుగా నలభై ఐదు నిమిషాలు మాట్లాడేటువంటి పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన ఇచ్చారు మాకు. ఒక సపరేట్గా ఆ ప్రాంతంలో ఒక అథారిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి దాని మీద కూడా మేము చేసాం. అంటే డిస్ట్రిక్ట్ని రెండు విభజన చేసినప్పటికి కూడా విభజన చేయకుండా అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్లు ఉంది ఆ చివరి నుంచి చివరి దాకా. ఒక కలెక్టర్ కానీ ఒక హెడ్ ఆఫ్ the department రావాలి అంటే ఐదు నుంచి ఆరు గంటలు పడుతుంది. కాబట్టి ఇక్కడ సపరేట్గా మనకు ఒక డెవలప్మెంట్ అథారిటీ క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. దాని మీద కూడా మేము అందరం అధ్యయనం చేశాం. ఎలా చేస్తే బాగుంటుంది, పేరు ఏం పెడితే బాగుంటుంది, ఏ స్థాయి ఆఫీసర్ ఉంటే బాగుంటుంది, అవన్నీ కూడా డెప్త్గా చేసాం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేము మాట్లాడుకుని గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదికిస్తాం. ముఖ్యంగా మేము చెప్పినటువంటి మార్కాపురం అవ్వచ్చు, మదనపల్లి అవ్వచ్చు, అవి ప్రపోజల్స్ మాకు కొంచెం పాజిటివ్గా కనపడతా ఉన్నాయి.